Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 914 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్ద సాయి ఒత్తులు తయారు చేస్తూ, నాన్న ఎందుకు అంతగా బాధపడుతున్నావు? నీవు ఎటువంటి పొరపాటు చేయలేదు. నీవు ఆదేశాన్ని పాటించాలని అభిప్రాయపడ్డావు. నేను ఇక్కడికి పిలవడానికి ఒక కారణం ఉంది. అది చాలా ముఖ్యమైనది కూడాను. నాకు నీ సహాయం కావాలి, చేయగలుగుతావా అనగా వెంటనే నానాసాహెబ్ ఆశ్చర్యపోతూ, సాయి ఏమిటి సహాయమా అని అడుగుతారు. వెంటనే సాయి, హా, నీవు ఎంత వీలైతే అంత త్వరగా నాకు ఒక ముఖ్యమైన పని చేసి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ దాన్ని నీవు చేయడం ఆలస్యమైనా కూడా జరగరాని పెద్ద అరిష్టం జరగబోతుంది. నీవు తప్పకుండా ఈ పని మీద దృష్టి పెట్టాల్సి ఉంటుంది అనగా వెంటనే నానాసాహెబ్ మనసులో, అందరికీ సహాయం చేసే వ్యక్తి సాయి, అటువంటి సాయికి నా సహాయం అవసరమైంది అంటే అది ఎంత కఠినమై ఉంటుందో, లేదంటే ఎంత ముఖ్యమైనది అయి ఉంటుందో, నా వల్ల అయ్యే పనైతే తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి అని సాయి, చెప్పండి ఏమిటది, ఆదేశించండి. నా ఆధీనంలో జరిగేదైతే నేను వీలైనంత త్వరగా తప్పకుండా ఆ పనిని పూర్తి చేయడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తాను. ఎట్టు పరిస్థితుల్లోనూ ఎటువంటి హాని మీకు దరి చేరనివ్వను. చెప్పండి సాయి, ఏమిటది అని అలా అడుగుతూ ఉండిపోతారు. సాయి అలా తనకు మాత్రమే వినిపించేలాగా చెబుతారు. మరోవైపు కులకర్ణి సర్కార్, నారాయణ్, నా దగ్గర ఉన్న పూర్తి సమాచారాన్ని నీకు అందించేశాను. ఇక నువ్వు ఎంత జాగ్రత్త తీసుకుంటే అంత త్వరగా ఈ పని పూర్తయిపోవడానికి ఆస్కారం ఉంది అనగా వెంటనే నారాయణ్, చూడండి, ఆ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో అక్కడికి నన్ను తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. అతనితో నేను జాగ్రత్తగా మాట్లాడి వ్యవహరించి అతన్ని ఖచ్చితంగా ఒప్పించి బైరాగి యొక్క బండారాన్ని బయటపెట్టే విధంగా మనం ప్రయత్నాలు మొదలు పెడదాము అని అంటారు. మరోవైపు ప్రతిమేష్, సాయి ఆరోగ్యం బాగోలేకపోతే సహాయం చేస్తారు, మనసు బాగోలేకపోతే దాన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తారని మాత్రమే విన్నాను. కానీ ఇది ఆంగ్లేజీ ప్రభుత్వం వారు నాకు అనుమతి ఇవ్వవలసిన దాని గురించి సాయి ఏ విధంగా సహాయం చేయగలుగుతారు? నన్ను ఈ విషయాన్ని సాయి దగ్గర చెప్పమని ఎందుకు అత్త ఇంతగా చెప్తున్నారు అని ఆలోచిస్తూ అలా వెళ్తూ ఉండగా ఇంతలో ఎదురుగా నారాయణ్, కులకర్ణి సర్కార్ వాళ్ళ అందరూ నుంచొని అడ్డగిస్తారు అతని యొక్క ధోని. వెంటనే మీరంతా ఎవరు, మీరు ఇక్కడ ఎందుకు నన్ను వెళ్ళనీయకుండా అడ్డుకుంటున్నారు అని కంగారుగా అడుగుతాడు. వెంటనే అలా చూడు, మేము నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాము, నీకు సహాయం చేయడానికే వచ్చామనుకో. ఒక రకంగా చెప్పాలంటే నీవు ఈ మార్గంగా వెళ్ళావు అంటే ఖచ్చితంగా నీకు అంతా మేలు జరుగుతుంది అనగా అతనికి ఏమీ అర్థం కాదు. వెంటనే నారాయణ్, చూడు, ఇతను ఈ గ్రామానికి అధిపతి, ఇతని పేరు కులకర్ణి సర్కార్. ఇక నేను నారాయణ్, నేను ఆంగ్లేజీ ప్రభుత్వంలో నేను కొలువుని చేస్తున్నాను. వీళ్ళు మా మనుషులు, మేము నీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాం అనగా, చెప్పండి మీకు నాతో ఏం పని అనగా, అంతా జాగ్రత్తగా వివరిస్తాము, నీవు మొదట మాతో పాటు రా అని అంటారు. వెంటనే ఆ అబ్బాయి కంగారు పడిపోతూ, నేనెందుకు రావాలి, అసలు నేను ఏం పొరపాటు చేశానని అనగా, వెంటనే నారాయణ్, చూడు, నీవు ఎటువంటి పొరపాటు చేయలేదు, నీవు కంగారు పడకుండా మాతో వచ్చినట్టయితే నీ సమస్యకి పరిష్కారం లభిస్తుంది, అలాగే నీవు సురక్షితంగా ఉండగలుగుతావు. నీవు కాదు లేదు అని చెప్పి ఏదైనా మారం చేసే ప్రయత్నం చేశావు అంటే నీవే ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఒక రకంగా నీకు సహాయం చేయడం కోసమే మేము నిన్ను పిలుస్తున్నామంటే ఇక అర్థం చేసుకో. మాకు నీవు ఒక సహాయం చేస్తే దానికి బదులుగా నీకు 100 రెట్లు లాభం చేకూరుతుంది. రా, మనం నిదానంగా కూర్చొని మాట్లాడుకుందాం అని అతన్ని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్, ఇప్పుడు ఆ బైరా యొక్క పతనం మొదలు కాబోతుంది, నాకు సంతోషం మొదలవుతుంది, ఈ గ్రామంలో నాకు అడ్డంటూ ఎవ్వరూ ఉండరు, ఈ రోజుతో నా యొక్క పని పూర్తయిపోతుంది అని సంబరపడిపోతారు. సమయానికి ప్రథమేష్ని ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి అతనికి సమాచారం అంతా పూర్తిగా వివరించి, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, మేము చెప్పింది చెప్పినట్టుగా నీవు చేసినట్టయితే ఆంగ్లేజీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి నీకు అనుమతి లభిస్తుంది, అలాగే నీవు నిశ్చింతగా జీవితాంతం సంతోషంగా బతకవచ్చు. నీవు ఎంతగా అంటే ఎప్పటికీ కూడాను నీకు ఎటువంటి ఇబ్బంది రాదు, ఒకసారి ఆలోచించుకో అనగా వెంటనే అతను, నేను ఈ పని చేయలేను, దయచేసి క్షమించండి, సాయి చాలా గొప్ప వ్యక్తి, అతని గురించి నేను చాలా విన్నాను, అటువంటి వ్యక్తి గురించి నేను ఇలా ఎలా చేయగలను, సాయి గురించి నేను ఏదైనా తప్పుగా మాట్లాడాననే విషయం ఇంట్లోని వారికి తెలిసినట్టయితే ఖచ్చితంగా నన్ను దండిస్తారు కూడాను, అయినా నాకు సాయి గురించి పూర్తి సమాచారం తెలియకుండా నేను అబద్ధం ఎలా చెప్పగలుగుతాను, కాబట్టి సాయి గురించి నేను ఇప్పటికి విన్నది ఒకటే, సాయి ఎప్పుడు సరైన మార్గంలోనే వెళ్తారు, అలాగే సాయి మార్గాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి అంతా మేలు జరుగుతుందని, కాబట్టి ఈ విషయంలో నేను మీకు ఏ విధంగానూ సహాయం చేయలేను అని అంటారు. వెంటనే అలా నారాయణ్, చూడు, నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఇతను తప్పు చేయడు, సాయి నిజంగానే ఒకవేళ తప్పు చేయకపోయినట్టయితే అతనికి ఎటువంటి హాని కలగదు, నేను నీకు మాట ఇస్తున్నాను.
కేవలం అతన్ని ఇన్స్పెక్ట్ చేయడం వరకే మా యొక్క బాధ్యత. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు మాకు ఈ బాధ్యతని ఇచ్చారు కాబట్టి దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయాలనుకుంటున్నాము. నీవు మాకు సహాయం చేసినట్టయితే నీకు 100 రెట్లు లాభం ఉంటుంది అని చెప్పాను కదా. నేను మాటపూర్వకంగా కాకుండా లిఖితపూర్వకంగా నీకు ఈ విషయాన్ని తెలియపరిచే ప్రయత్నం చేస్తాను. ఎలాగో చెప్పమంటావా అంటూ, చూడు, నీవు గనక ఈ పనిని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నట్టయితే ఇదిగో ఇది స్వీకరించు అని అలా అతనికి ఒక లేఖ చేతిలో పెడుతూ, సాయి చదువుకోలేదు, అతని తెలుసో తెలియకో కొన్ని కొన్ని తప్పులు సహజంగా చేస్తూ ఉంటాడు. ఒకవేళ అతను చేయకపోయినట్టయితే అతనికి ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అసలు అంత డబ్బుని ప్రజలకి ఎలా పంచిపెట్టగలుగుతున్నాడు? మేము అతనికి ఎటువంటి హాని కలగజేయకుండా మేము మరోవైపుగా అతని మీద నిఘా పెట్టే ప్రయత్నం చేస్తాము. అతను అన్ని విధాలుగా ముందుకు వెళ్ళగలుగుతాడు ఒకవేళ తప్పు చేయకపోయినట్టయితే. ఒకవేళ మా ఇన్స్పెక్షన్లో అతను చేస్తున్నది తప్పు అంటే అప్పుడే విషయం బయటికి వస్తుంది. నీవు మాకు సహాయం చేసినట్టయితే నీకు అనుమతి చాలా సులభంగా లభించి తీరుతుంది. ఇక నిర్ణయం నీదే, నేను చెప్పాల్సింది చెప్పేశాను అని అలా అతన్ని ఒప్పించడానికి నానా ప్రయత్నాలు చేసి అలా లేఖని చూపిస్తూ సైగలు చేస్తారు. చూడు, నీకు ఇప్పటి నుంచి చాలా మంచి జరుగుతుంది, నేను ఖచ్చితంగా చెప్పగలను, నీవు ఆలోచించుకొని నిర్ణయం తీసుకో అని అలా అందరూ కలిసి నీకు అవకాశం అనేది మరలా మరలా రాదు, వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది, అప్పుడే నీ తలరాత మారుతుంది. ఒకవేళ సాయి తప్పిదం చేసినట్టయితే అతనికి భవిష్యత్తులో తప్పకుండా శిక్ష పడుతుంది. ఒకవేళ నువ్వు అన్నట్టుగానే అతను ఎటువంటి తప్పు చేయకపోయినట్టయితే ఎటువంటి ఇబ్బంది అతనికి దరి చేరదు. కాబట్టి నీవు తీసుకునే నిర్ణయాలే అతని యొక్క జీవితాన్ని, నీ జీవితాన్ని శాసిస్తాయి. ఇక నీదే నిర్ణయం అని చెప్పి అలా వాళ్ళు అతన్ని శతవిధాలుగా ఒప్పించే ప్రయత్నం చేసి, ఇప్పుడు నీవు అన్నిటికీ సిద్ధంగానే ఉన్నావు కదా, మేము చెప్పింది చెప్పినట్టుగా చేయాల్సి ఉంటుంది, దాని ద్వారా నీకు లాభం నాకు లాభం అని అంటారు. కొంత సమయానికి ప్రతిమేష్ని తీసుకొని ద్వారకామాయి వద్దకి బాయిజమ్మ తాత్యా చేరుకొని, సాయి మీతో ఇతను కొంచెం మాట్లాడాలనుకుంటున్నారు అనగా వెంటనే సాయి, నేను ఇంతకుముందే చెప్పాను కదా ప్రతిమేష్, నీ మనసులో ఉన్న ఏదైతే విషయం ఉందో దాన్ని మనస్ఫూర్తిగా బయటకు వెల్లడించినప్పుడు మాత్రమే నీవు జీవితంలో అనుకున్నది సాధించగలుగుతావు. చెప్పు ఏమిటది అని అడుగుతారు. వెంటనే ప్రతిమేష్ కంగారు పడుతూ చెప్పాలా లేదా అని చెప్పి ఆలోచిస్తూ, సాయి నేను ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటున్నాను. ఆ వ్యాపారంకి నాకు కొంచెం మొదట ఇన్వెస్ట్ చేయడం కోసం డబ్బు కావాలి. అలాగే ఆ డబ్బుని నేను సమకూర్చుకోలేకపోతున్నాను. నాకు మీరు సహాయం చేసినట్టయితే కొంచెం మేలు చేసిన వారవుతారు అన మాట్లాడుతూ ఉండగా ఇంతలో బాయిజమ్మ, చూడు ప్రతిమేష్, నిన్న నువ్వు ఆంగ్లేజీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి అనుమతి కూడా కావాలన్నావు, మరి దాని గురించి చెప్పవేమిటి అని అడుగుతారు. వెంటనే అతను, అది అత్త, నేను దాని గురించి మరొక వ్యక్తితో మాట్లాడాను. మొదట ఆ యొక్క పర్మిషన్ ఎలాగో అనుమతి నాకు లభిస్తుంది. దానికి పెట్టుబడి రూపంలో డబ్బు కూడా కావాలి కదా, నేను డబ్బుని ఏర్పాటు చేసుకోలేకపోతున్నాను. సాయి, మీరు నాకు డబ్బుని ఏర్పాటు చేయగలిగినట్టయితే నేను వ్యాపారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళగలుగుతాను అనగా వెంటనే సాయి, చెప్పు నీకు ఎంత డబ్బు కావాలి అని అడుగుతారు. అతను 500 రూపాయలు కావాలి అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా నిర్ఘాంతపోయి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వెంటనే నానాసాహెబ్, చూడు ప్రతిమేష్ అని మాట్లాడబోగా వెంటనే సాయి అతన్ని ఆపి, చూడు తాత్యా, అక్కడ ఉన్న ఒక మూకుడిని ఇలా తీసుకురా అని అలా తన జోబీలో చేయి ఉంచి కొన్ని నాణాలను తీసి ఇస్తారు. ఆ తర్వాత నోట్ల కట్లను పెడతారు. ఆ తర్వాత చివరిగా ఒక నాణాన్ని తీసి, ఇది అన్నిటికంటే మూలం, ఈ నాణం వలన చాలా మేలు జరుగుతుంది, నీవు ఈ నాణాన్ని జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పి ఆ తర్వాత దాన్ని అక్కడ ఉంచుతారు. నీకు ఈ డబ్బు సరిపోతుందనుకుంటాను వ్యాపారం మొదలు పెట్టడానికి. భగవంతుని ఆశీస్సులతో నువ్వు వ్యాపారంలో ముందుకి కొనసాగుతూ చక్కగా ఉన్నతంగా ఎదగాలి అని మేము కోరుకుంటున్నాము అని సాయి చెబుతారు. వెంటనే అలా కంగారు పడుతూ, చూడండి బాయిజమ్మ, మీకు ఇప్పుడు సంతోషమేనా? మీ ఆదేశానుసారం నేను ఇతనికి సహాయం చేశాను అని అలా అతనికి ఇదిగో డబ్బు అని అంటారు. వెంటనే ప్రతిమేష్, నేను ఈ డబ్బుని తీసుకోవచ్చా సాయి అని అడుగుతారు. వెంటనే అతను, హా, నిరభ్యంతరంగా తీసుకోవచ్చు, సాయి ఆశీర్వాదం ఇది, సాయి నీకు అందజేశారు అంటే తప్పకుండా ఇక నిన్ను ఈ యొక్క వ్యాపారంలో ఎవ్వరూ ఆపలేరు, తప్పకుండా వ్యాపారం ముందుకు వెళ్తుంది, అలాగే నీవు అనుకున్నది సాధించగలుగుతావు, స్వీకరించు అని అంటారు. అతను సంతోషంగా ఆ డబ్బుని స్వీకరించి, సాయి నేను అడగగానే నాకు సహాయం చేశారు ఇంత మొత్తంలో డబ్బుని, అటువంటి సాయికి నేను ఆపద తలపెడుతున్నాను. సాయికి ఈ విషయం తెలిసినప్పటికీ కూడాను సాయి ఇలా నాకు సహాయం చేశారంటే ఇతని మనసు ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఇప్పటికే ఎంతోమందికి సాయి సహాయం చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు అన్నది నిజమే కదా, ఇలా డబ్బును విచ్చలవిడిగా అందరికీ పంచిపెట్టడం చాలా పెద్ద తప్పు. కాబట్టి వాళ్ళు చెప్పారు, ఏదైనా తప్పిదం ఉంటేనే సాయికి హాని కలుగుతుంది, లేదంటే సాయికి ఎట్టి పరిస్థితుల్లోనూ హాని కలగదు అని. నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ అలా ఆ డబ్బు తీసుకుంటాడు. వెంటనే సాయి, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో, నీవు తీసుకునే నిర్ణయాలు నీ జీవితాన్ని శాసిస్తాయి. అలాగే ఆ నిర్ణయాల్ని నీవు ఆచితూచి ఆలోచించి తీసుకోవాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను హా అలాగే సాయి అనగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అతను అక్కడి నుంచి బయలుదేరుతారు. కొంత సమయానికి ప్రథమేష్ కులకర్ణి సర్కార్ ఇంటి వద్దకు చేరుకోగా వెంటనే వాళ్ళంతా ఆతృతగా, ఏంటి, ఏం జరిగింది? నీవు మేము చెప్పినట్టుగా సాయి వద్దకు వెళ్ళావా? చెప్పింది చెప్పినట్టుగా చేశావా? అక్కడ ఏం జరిగింది? త్వరగా చెప్పు, ఇలా రా, ఇంకా నుంచోనే ఉంటావేమిటి అని అతన్ని కూర్చోపెట్టి, మేము చెప్పినట్టుగానే జాగ్రత్తగా సాయి వద్దకు వెళ్ళి నీవు చేశావా? నీవు అక్కడ ఏం జరిగిందో అది అక్షరాలా నీవు నోటితో చెప్పు అనగా, నేను ద్వారకామాయి వద్దకు వెళ్ళాను. అలాగే సాయి దగ్గరికి వెళ్ళి నేను ఒక వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాను, దానికి నాకు కొంత మొత్తంలో డబ్బు కావాలి, డబ్బు సహాయం చేయండి అని అడిగాను. ఎంత అని అడిగారు. 500 రూపాయలు అని చెప్పాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఇచ్చారా? ఖచ్చితంగా ఇచ్చే ఉంటారు. ఎందుకంటే అతని దగ్గరికి ఎవరైనా వెళ్ళి దేహి నాకు సహాయం చేయండి తండ్రి అంటే తప్పకుండా సహాయం చేస్తారు. పైగా నీవు బైరాగి యొక్క మంచి శిష్యుడివి కదా, ఎందుకంటే ఆ బాయిజమ్మ చుట్టాలందరూ అతనికి చాలా దగ్గర వారు, అటువంటి వారికి తప్పకుండా అతను సహాయం చేసి తీరుతాడులే అనగా వెంటనే అతను హా సహాయం చేశారు అంటూ అలా చేయి తెరిచి చూపిస్తారు. అందులో కేవలం ఒక్క నాణెం మాత్రమే ఉంటుంది. వాళ్ళంతా నిర్ఘాంతపోతూ ఆశ్చర్యంగా, ఇదేమిటి, ఇతను కేవలం ఒక్క నాణెం మాత్రమే చూపిస్తున్నాడు అని అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. సాయి నాకు ఈ నాణాన్నే ఇచ్చారు, ఇదే నేను స్వీకరించాను. సాయి అంతా జాగ్రత్తగా ముందుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయమని చెప్పారు. అంతా మంచి జరుగుతుందని కూడా నాతో చెప్పారు. ఇంతకు మించి నా దగ్గర ఏమీ లేవు డబ్బు అనగా వెంటనే వాళ్ళందరూ కోపంతో రగిలిపోతూ, ఏం మాట్లాడుతున్నావు, నీవు అబద్ధం చెప్తున్నావు, ఖచ్చితంగా నువ్వు అబద్ధమే చెప్తున్నావు అనగా, లేదు లేదు, మీకు అనుమానం వస్తే దయచేసి నన్ను క్షమించండి, కానీ నేను మాత్రం ఏమీ తప్పు చేయలేదు, నిజంగానే నేను ఇది మాత్రమే తీసుకొని వచ్చాను, నేను కేవలం ఈ నాణంతోనే బయటకు వచ్చాను అనగా వెంటనే నారాయణ్, నీకు మేము ఎలా కనిపిస్తున్నాము, అసలు నీవు ఏం చెప్పినా కానీ నమ్ముతా అని అభిప్రాయపడే కదా నీవు నీ ఇష్టం వచ్చినట్టుగా చెప్తున్నావు. మొదటేమో నీవు అంతా జరిగింది అని చెప్తున్నావు, ఇప్పుడు అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నావు, అంటే నిజం దాస్తున్నావు అనమాట అని కోపంతో రగిలిపోతారు.
ఇంతలో సంతాజీ ఇతను నిజం చెప్పడం లేదు అని కోపంగా, నీవు ఆ డబ్బు ఎక్కడ దాచిపెట్టావో మర్యాదగా చెప్పు, లేకపోతే ఏం చేస్తామో మాకే తెలియదు, నువ్వు ఖచ్చితంగా ఆ డబ్బుని ఎక్కడో దాచి వచ్చావు అనగా, లేదు నాకు సాయి ఏమిచ్చారో అదే నేను చూపిస్తున్నాను, నా మాటలు నమ్మండి అని అందరితో మాట్లాడుతూ ఉంటాడు. వెంటనే వాళ్ళందరూ చూడు నీవు నిజం వెల్లడించకపోయినట్టయితే నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు అని సంతాజీ ఒక్కసారిగా నేను చూస్తాను నువ్వు నిజం ఎలా చెప్పకుండా ఉంటావో అని అతన్ని ఒక్కసారిగా లేపి అలా బయటకి నెట్టేస్తాడు. అతను తలుపుకు తట్టుకుంటాడు. వెంటనే అలా అయ్యో భగవంతురా, వీళ్ళు ఇంత దుర్మార్గులా అని అలా బాధగా ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.